దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతీ వారి జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రోలో పాల్గొని ఖచ్చితమైన అవకాశం పొందండి లక్కీ డ్రోలో గెలిచిన మొదటి ముప్పై మందికి ఇంచ్ డబుల్ డోర్ ఫ్రీజ్ సింగిల్ డోర్ ఫ్రిజ్ థర్టీ టూ ఇంచ్ టీవీ ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడినవు ఆ పైన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడినవు గమనిక ఈ ఆఫర్

రెండు పేటల తాడు సాత గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జేకే హోటల్ ప్రక్కన కురిచేడు రోడ్ దర్శి ప్రొప్రైటర్ దేవతి రామారావు నైన్ డబుల్ ఫోర్ జీరో ఫైవ్ టూ డబుల్ ఫోర్ వన్ జీరో లక్షల మంది తల్లులకు వైఎస్ఆర్సీపీ ఇస్తే ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకు మేలు జరుగుతా ఈ రోజు ఏముంది మీరు కనుక్కునే దానికి డేటా కనుక్కునే డేటా డేటా అంటారు ఏముందా డేటా స్కూల్ తెరిచినాయి యా స్కూల్లో ఎంతమంది చదువుతూ ఉన్నారో గ్రామ సచివాలయంలో పది మంది పిల్లలు అక్కడే ఉన్నారు ప్రతి గ్రామ ప్రతి రెండు వేల జనాభాకు గ్రామ సచివాలయం ఉంది ఎంతమంది స్కూళ్ళల్లో అడ్మిషన్లు పొందినారు ఎంతమంది స్కూళ్ళలో అనేది తెలియదా డేటా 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 నేను రోజులు డేటా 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 రెండు మంది అయిపోయింది ఇంకేను రోజులు డేటా నలభై మూడు లక్షల మంది తల్లులు ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఇది డేటా ఎనభై నాలుగు లక్షల మంది ఇంటూ పదహైదు వేలు అయితే నేను డేటా నువ్వు వెయ్యాల్సిందే